ఈరోజు నేను కొన్ని వీడియోలు చూశాను. అందులో కొంతమంది మాట్లాడుతున్నారు ఏమని, మంచి చేసాము, బోడంత డబ్బు సంక్షేమ పథకాల ద్వారా మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పనిచేశాడు, చాలా డబ్బులు ఇచ్చేసాడు, ప్రజలు తినేశారు, మోసం చేసేసారు అన్నట్టుగా నేను కొన్ని వీడియోస్ చూసాను ఈరోజు. ఎవరి డబ్బు ఎవరు పంచారు? ప్రజల డబ్బు ప్రజలకే పంచారు. ప్రజలు కూడా చాలా తెలివైన వాడు. ఎవరి డబ్బు ఎవరికి ఇచ్చారంటే ప్రజలకు బాగా తెలుసు. సంక్షేమ పథకాల ద్వారా తీసినా, ఇంకేం పథకాల ద్వారా ఇచ్చినా ప్రజల డబ్బు ప్రజలకు ఇచ్చారు. ప్రజలు కడుతున్న ట్యాక్స్ రూపంలో వచ్చే రూపాయి, ప్రతి రూపాయి ప్రభుత్వానికి వెళ్ళి ప్రభుత్వం మళ్ళీ పంచుతుంది. అంతేగాని భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీల నుంచి ద్వారా కానీ, లేకపోతే అతనికి ఉన్న బిజినెస్ల ద్వారా వచ్చే ప్రాఫిట్స్ని తీసుకొచ్చి రాష్ట్రానికి పంచట్లా. అలా పంచితే అయ్యో నా సొంత డబ్బు ఇచ్చాను ప్రజలకి, నన్ను ఇలా మోసం చేశారని బాధపడవచ్చు. అందులో బాధపడేది ఏముంది? అంతకుముందున్న ముఖ్యమంత్రులు కూడా పన్నుల ద్వారా వచ్చే డబ్బే ప్రజలకు పంచారు. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలకు అంతా తెలుసు. మనం కూడా గమనించాలి. మనం ఏదో అంతా మంచిగా చేసాము, ఏమైపోయిందో ఏమో అర్థం కావట్లేదు అని చెప్పి అంటున్నారు. ఏమవుతుంది? ప్రజల డబ్బు ప్రజలకు ఇచ్చారు, ప్రజలు మంచిగా బుద్ధి చెప్పారు, అంతే. జై హింద్.